singam123villageshows అండి. మీకు మరొక జతతో మీ ముందుకు వచ్చానండి. మీరు చూపించబోతున్న జత మన సీనియర్ పశు పోషకులు, ఒంగోలు జాతి సీనియర్ పశు పోషకులు మన గుటికే నాగిరెడ్డి గారండి. ఈరోజు సీనియర్స్ విభాగంలో గురజాల పందానికి వచ్చారు. మహానందిలో వరుసగా 5 సార్లు సీనియర్స్ విభాగంలో ట్రాక్టర్ కొట్టిన పెద్ద ఆయన గారి జత ఈ జత గురజాల సెంట్రల్ కోర్టు పందానికి వచ్చాయండి. మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్ చూడండి. అక్కడ డ్రా కూడా జరుగుతుందండి. మరికొద్దిసేపట్లో పోటీలు నిర్వహించబోతున్నారు. డ్రాలో ఈ జత ఎన్నో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి. అదేవిధంగా ఏ బహుమతి గెలుస్తాయో గెస్ చేసి కామెంట్ చేయండి. మన నాగిరెడ్డి బాబాయ్ గారి జత అండి. మంచి కాంపిటీషన్ గిత్తలు ఎన్నో జతగా పోటీలో పాల్గొనబోతున్నాయి. ఏ బహుమతి గెలుస్తాయో గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మన గుటికే జిల్లాల నాగిరెడ్డి.